Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనము. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఇక్కడ యేసుప్రభులు వారు చెప్తున్నారు, గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తున్నారండి. గొర్రెలు ఈ రోజున గొర్రె బిడ్డలు, వీళ్ళు గొర్రెలు ఆ మతంలోనికి వెళ్ళిపోతున్నారు, గొర్రెల్లా తలలాడిస్తారు, ఇటువంటి మాటలు చాలామంది అంటూ ఉంటారు. గొర్రెలు అంటే గొర్రె దీనత్వానికి సాదృశ్యం. గొర్రె దీన మనసు కలిగి ఉంటుంది. ఈ లోక సామెత ఉంటుంది ఏంటంటే, గొర్రె కసాయివాడిని నమ్మినట్లుగా అంటారు. అంటే గొర్రె ఎటువంటి స్వభావం కలిగిందంటే అమాయకమైంది, దీన మనసు కలిగింది. అది అది ఎవరినైనా నమ్మేస్తుంది అనమాట. కాబట్టి ఈ రోజున గొర్రెలకు సాదృశ్యం దీన మనసు, దీనత్వం. దీనులను దరిద్రులను పెంట కుప్ప మీద నుంచి లేవనెత్తువాడు దేవుడే. ఆయన కనుదృష్టి దీనుల మీద దరిద్రుల మీద ఉంటుంది. అందుకనే దీనులను దరిద్రులను దేవుడు గొర్రెలతో పోల్చాడు. గొర్రెలు అంటే అందరూ ఏదో చిన్నతనంగా చూస్తారు. ఆ గొర్రెలు వైపు చూడండి, అవి ఎంత దీన మనసు కలిగి ఉంటాయి. వాటి కాపరి ఎటు నడిపిస్తే అవి అటు నడుస్తాయి. ఈ లోక కాపరి, ఆ గొర్రెలు నడిపించే ఆ కాపరి జీతగాడిగా ఉంటాడు. ఒక జీతగాడిగా ఉండి ఆ గొర్రెలను లాభం కొరకు మేపుతాడు. ఆ దీన మనసు కలిగిన ఆ గొర్రెలు ఆ కాపరిని నమ్ముతాయి. తర్వాత ఆ గొర్రెలు అమ్మివేయబడతాయి, చంపివేయబడతాయి. ఈ రోజున ఇక్కడ యేసుప్రభుల వారు ఏమంటున్నారంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను అంటున్నాడు యేసయ్య. అవును, తన మంచి కాపరి తన మనల్ని అమ్మివేయడానికి చూడ్డు. గొర్రె కసాయివాడిని నమ్మనట్టు అని లోక సామెత చెప్తారు కదా. ఈ రోజున మరి ఈ లోకంలో దీనులు, దరిద్రులు, అమాయకమైన బిడ్డలు గర్విష్ఠుల చేతిలో నలిగిపోతున్నప్పుడు దేవుడు కాపరిగా వాళ్ళకుండి వాళ్ళను వాళ్ళ చేతుల్లో నుంచి రక్షిస్తాడు, కాపాడతాడు. మరి ఇశ్రాయేలీలు ఐగుప్తీయుల చేతిలో బానిసలైపోయి నలిగిపోతూ వెట్టి చాకరీలు చేస్తూ కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వాళ్లకు తోడై ఉన్నాడు. వాళ్ళ మొరను ఆలకించి ఆ బానిసత్వం నుంచి దేవుడు వాళ్ళని విడిపించాడు.
అమాయకమైన బిడ్డలందరికీ దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరి కింద అయితే వాళ్ళు నలిగిపోతూ బానిసలుగా ఉంటారో, ఏ సమస్యలతో నలిగిపోతూ ఉంటారో, ఏ నిందలు పడుతూ కృంగిపోయిన స్థితిలో ఉంటారో, దిక్కులేని స్థితిలో ఉంటారో, దిక్కులేని దరిద్ర దరిద్రుల వలె ఎవరు అండా లేకుండా, ఎవరు అండా లేని వాళ్ళు, ఎవరి ప్రేమ లేని వాళ్ళు, ఎవరైతే నాకెవరూ లేరే, నా బ్రతుకింతే, నేను ఒంటరిని, నా తరపున ఎవరూ ఉండరే, నేను దిక్కులేని అనాథనే అంటూ భయపడతారు. నేనున్నాను నీకు కాపరిగా, నేను మంచి కాపరిని అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆ మంచి కాపరి యొద్దకు మనం వెళ్ళినప్పుడు దేవుని కృపా కాపుదల మనకి ఎప్పుడు ఉంటుంది. ఆయన యేసుప్రభుల వారు, ఆయన మంచి కాపరి, మన కొరకై ఆయన ప్రాణం పెట్టాడు. ఈ లోక కాపరి ప్రాణం పెట్టడు, మామూలు గొర్రెల కొరకు గొర్రెల ప్రాణాలు తీస్తాడు. ఈ రోజున దీనులుగా దరిద్రులుగా ఉన్న మన కోసం ఆయన దరిద్రతను అనుభవించి మనల్ని ధనవంతులను చేసి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడండి. కాబట్టి యేసయ్య మన మంచి కాపరి. యేసయ్యను నమ్ముకున్నప్పుడు మన దరిద్రత నుంచి, మన దీనత్వం నుంచి మనల్ని విడిపించి రక్షించి మనల్ని ఉన్నత స్థితిలో దేవుడు పెడతాడు. ఈ అపవాది కుతంత్రాల్లోనూ పడకుండా, దుష్టుడి చేతిలో నలిగిపోకుండా, పాపపు ఊబిలో మనం పడిపోకుండా మనల్ని దేవుడు లేవనెత్తుతాడు, రక్షిస్తాడు, కాపాడతాడు. గొర్రె కసాయవాణ్ణి నమ్మినట్టు అని లోక సామెత ప్రకారం ఈ రోజున దీనత్వం కలిగి అమాయకంగా ఎవరి మాట పడితే వాళ్ళ మాట నమ్మేయడం, లేకపోతే ఆ దుష్టుడు మార్గంలోనికి ఎక్కడ పడిపోతామో మనం అని దేవుడు చూస్తూ, ఆ ఇది నా గొర్రె, అమాయకమైన బిడ్డ, ఈ బిడ్డ పాపంలో పడిపోతుంది, దుష్టుడి చేతిలో నుంచి నేను విడిపించాలి అని దేవుడు రక్షించి కాపాడుతాడు. ఆయన చేతులతో పట్టుకుని మనల్ని లేవనెత్తుతాడండి. ఇశ్రాయేలీయుల్ని ఆ యొక్క వెట్టి చాకరీలు చేసే బానిసత్వం నుంచి దేవుడు విడిపించాడు ఐగుప్తీయుల చేతిలో నుంచి. ఈ రోజున తనను నమ్మిన బిడ్డలందరినీ కూడా పాపం అనే బానిసత్వం నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆయన మనకి మంచి కాపరి. దావీదు కూడా అంటాడు కదండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటాడు దావీదు. అవును, ఆయన మనకి కాపరిగా ఉన్నాడు. తనను నమ్ముకున్న బిడ్డలకి కాపరిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏది కొదువై ఉండదు. దేవుడు రక్షించి కాపాడి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడనమాట.
యేసయ్య జీవం, మార్గం, సత్యం. యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య మనకి మంచి కాపరిగా ఉన్నాడు. యేసయ్య యందు మనం నమ్మిక ఉంచినప్పుడు ఏమీ కొదువై ఉండదు. ఆయన కృపతో, ఆయన దయతో, ఆయన మెండైన మేలులతో నింపి మరి మనకి ధైర్యం ఇచ్చి, శక్తినిచ్చి, బలమిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, కొండంత అండగా ఉండి మనల్ని నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు అందరికీ దయచేసి నడిపించునుగాక. ఈ వాగ్దానం ఉన్న బిడ్డలందరినీ దేవుడు దీవించి, ఆశీర్వదించి, బలపరచునుగాక. ఆమేన్. God bless you.